VTV Telangana news కి స్వాగతం.
ప్రగతిశీల వీరశైవ సేవా సమాజం ఆధ్వర్యంలో బీబీ పాటిల్ జన్మదిన మహోత్సవ వేడుక త్యాగరాయ గానసభలో శనివారం సాయంత్రం అంగరంగ వైభవంగా జరిగింది. వేడుకల్లో భాగంగా చిన్నారుల నృత్య ప్రదర్శన చూపరులను ఆకట్టుకున్నాయి. జన్మదిన వేడుకకు ముఖ్య అతిథులుగా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు హాజరై మృదు స్వభావి, మంచి మనసున్న మహోన్నత వ్యక్తి బీబీ పాటిల్ అన్నారు. సంగారెడ్డి జిల్లా సమాజం సలహాదారు ఆనిమిశెట్టి జయప్రకాష్ మాట్లాడుతూ కరోనా బాధితులకు ఆక్సిజన్ కాన్సంట్రేటర్స్ అందజేసిన విశాల హృదయం బీబీ పాటిల్ అని, అలాంటి వ్యక్తికి ప్రతి సంవత్సరము జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్న ప్రగతిశీల సమాజానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా అధ్యక్షులు చింది బద్రీనాథ్ మాట్లాడుతూ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ప్రగతిశీల సమాజం గజమాలలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. చివరగా ప్రగతిశీల వీరశైవ సేవా సమాజం అధ్యక్షులు చింది బద్రీనాథ్కి బీబీ పాటిల్, బండారు దత్తాత్రేయ, స్థితిప్రజ్ఞ నందస్వామి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేణుగోపాలాచారి, దైవాజ్ఞ శర్మ, వకులభరణం కృష్ణమోహన్, విఆర్ విజయలింగం, ప్రసాది మధుశేఖర్, జితేందర్, రేవణి జగదీశ్వర్, నవీన్ రామోజీ, సిహెచ్వి రామారావు తదితరులు పాల్గొన్నారు.